చూడండి, ఇది చాలా మంది కథ. పరిమితమైన డబ్బు, నెరవేరని కలలు, రేపటి గురించి భయం. మీకు కూడా ఇలానే ఉందా? కానీ గుర్తుంచుకోండి, మీ జీవితాన్ని మార్చే శక్తి మీలోనే ఉంది. మీరు మీ భవిష్యత్తును మీరే మలచుకోగలరు. డబ్బు సంపాదించడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి. మీకున్న నైపుణ్యాలను గుర్తించండి. కొత్త విషయాలు నేర్చుకోండి. చిన్నగా మొదలుపెట్టండి, కానీ ఆలోచనలు మాత్రం పెద్దగా ఉండాలి. మీ సంపాదనలో కొంత భాగాన్ని పొదుపు చేయడం అలవాటు చేసుకోండి. తెలివిగా పెట్టుబడి పెట్టడం ప్రారంభించండి. చిన్న మొత్తాలే అయినా భవిష్యత్తులో అవి పెద్దగా మారతాయి. కష్టపడండి, నిలకడగా ప్రయత్నించండి. అడ్డంకులు వస్తాయి, కానీ వాటిని అధిగమించండి. మీ కష్టానికి తగిన ఫలితం తప్పకుండా ఉంటుంది. డబ్బు ఒక సాధనం మాత్రమే. మీ కలలను నిజం చేసుకోవడానికి, మీ జీవితాన్ని మెరుగుపరుచుకోవడానికి దాన్ని ఉపయోగించండి. మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. ఇప్పుడే మొదలు పెట్టండి. మీరు చేయగలరు. నమ్మండి. మరిన్ని ప్రేరణాత్మక వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.